హాయ్, హలో, నమస్తే. అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలంలోని నిన్న జరిగినటువంటి సంఘటన, గురువారం అర్ధరాత్రి 11 గంటల 27 నిమిషాలకి కిలపర్తి అనుచరులతోటి కర్రతో కొట్టినటువంటి సంఘటన. ముగ్గురు యువకులు వాళ్ళకి హెడ్ మీద, తల మీద కొట్టడంతో ముగ్గురు యువకులకి, అందులో బంగారయ్య అనే యువకుడికి తల మీద కొట్టడంతో చెవి అంట ముక్కంట బ్లడ్ రక్తస్రావం జరగడంతో స్పృహ పడిపోయాడు. ఇదేంటి ఎందుకు కొట్టావని చెప్పి కేవీ రమణ అనే యువకుడు వెళ్ళి కిలపర్తి భాస్కర్రావుని అడిగితే ఆయన్ని కూడా కిందకి పడుకోబెట్టి ఆయన కూడా పిడిగుద్దులతోటి కొట్టేసి కన్ను పై భాగంలోని కన్ను దగ్గర కూడా గుద్దటం జరిగింది. సాక్షాత్తు కొట్టింది ఎవరో కాదు, కిరకిరలు కిలపర్తి భాస్కర్రావు. మనం విశ్వాస్ టీవీ ఆధ్వర్యంలోని అనేకమైనటువంటి సందర్భాలలోని భూ కబ్జాలు చేసేశారు, దోపిడీలు చేశారు, దుర్మార్గాలు చేశారు, దేవరాపల్లి మండలంలోని భయపించి భూములు లాక్కున్నారని చెప్పి అనేక విధాలుగా నిధులు కూడా దోచుకున్నారని చెప్పి విశ్వాస్ టీవీ ఆధ్వర్యంలో చూపించాం. దానికి ప్రతిఫలంగా అక్రమ కేసులు బనాయించారు. ఎమ్మెల్యే పేరు చెప్పుకొని, ఎంపీ పేరు చెప్పుకొని వాళ్ళతో బెదిరించి వాళ్ళ ద్వారా మా మీద అక్రమ కేసులు వేసిన బెదరకుండా చేసినటువంటి దుర్మార్గాలు, దాష్టికాల్ని విశ్వాస్ టీవీ చూపించింది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే అర్ధరాత్రి 11 గంటల 27 నిమిషాలకి గురువారం నాడు చేసినటువంటి సంఘటన, 25 సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి రాజకీయ నేతని అధికార యంత్రాంగంతో చెప్పించుకొని తిరుగుతున్నటువంటి కిరికిరి కిలపర్తి తండ్రి ఒకప్పుడు రౌడీ షీటర్ అడుగు జాడల్లోనే నడుస్తున్నాడు కొడుకు. ఆ కొడుకు పైన ఫోకస్ చేసింది విశ్వాస్ టీవీ.
మరి ఎందుకు అలాగదా?
హాయ్, హలో, నమస్తే. అసలు మనం చూడొచ్చు, నిన్న జరిగినటువంటి గురువారం రాత్రి అర్ధరాత్రి జరిగినటువంటి సంఘటన. కిలపర్తి భాస్కర్ రావు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ పోలీస్ అధికార యంత్రాంగం కూడా ఉన్నారని తెలుస్తూ ఉన్నది. అంటే అక్కడ వీడియోలు కూడా కనబడుతూ ఉన్నాయి. డైరెక్ట్గా వెళ్ళి కర్రతో బంగారయ్య అనే యువకుడిని కొట్టున్నారు. అట్లాగే దానిపైన మనందరికీ తెలిసిన విషయమే. దానిపైనే డిఎస్పి మేడం కూడా కిలపర్తిపై రౌడీ షీట్ తెరుస్తా డిఎస్పి శ్రావణి మేడం వార్నింగ్ కూడా ఇచ్చున్నారు. ఏంటంటే ఇప్పటికే తండ్రి మనకు తెలిసిన విషయమే, సూరప్పారావు తండ్రి అంటే భాస్కర్రావు తండ్రి, ఆయన ఒకప్పుడు రౌడీ షీటరు. ఆ రౌడీ షీటర్ కొడుకే మా భాస్కర్రావు. తండ్రి సూరప్పారావు రౌడీ షీటర్, అదే బాటలో కొడుకు కిలపర్తి భాస్కరుడు. టీడీపీ పార్టీకి చెడ్డ పేరు తెస్తున్న దేవరాపల్లి రౌడీ షీటర్ కొడుకు, ఆనాడు సీఎం చంద్రబాబు దిష్టిబొమ్మను చెప్పుతో కొట్టిన కిలపర్తే ఈరోజు ప్రజలను భయభ్రాంతులు చేస్తున్న భూ అక్రమాలు దొంగ, తండ్రి జాడల్లో కొడుకు దేవరాపల్లి మండలాన్ని భయపెట్టిస్తున్న రౌడీ భాస్కర్ రావు, ప్రశ్నిస్తే చంపేస్తానంటున్న కిలపర్తి ఓ స్థానిక యువకుడు రోడ్డు బాగోలేదని అడిగినందుకు కర్రతో కొట్టి చంపేద్దామని చూశాడు కిలపర్తి అని ఆ బంగారయ్య యువకుడు చెబుతూ ఉన్నాడు. కిలపర్తి మరి అనుచరులతో దాడులు, ముగ్గురు వైసీపీ కార్యకర్తల్ని గ్రామ యువకుల్ని తలబద్దలయ్యేలా కొట్టిన అవినీతి రౌడీ కిలపర్తి. అంటే తండ్రి ఎవరైతే ఉన్నారో సూరప్పారావు గారు ఆనాడు ఆ రౌడీ షీటరు, ఆ రౌడీ షీటర్ కొడుకే కిలపర్తి భాస్కర్ రావు. ఎక్కడ అధికారం ఉంటే అక్కడ వాలిపోయి రౌడీయిజం చేస్తూ ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ నిధులను దోచుకున్న దొంగ అని చెప్పేసి అని మనం అందరికీ అక్కడ తెలిసిన విషయమే. అట్లాగే ఎవరినైతే కొట్టారో కిలపర్తి భాస్కర్ రావు కొట్టినటువంటి మెడ మీద కొట్టిన తర్వాత చూడొచ్చు, కిలపర్తి దాడిలో గాయపడిన బంగారయ్య, ఆ బంగారయ్యకి కొట్టిన తర్వాత హెడ్ మీద కొట్టిన తర్వాత ఈ చూడండి చెవి ద్వారా బ్లడ్ ఏ విధంగా వస్తున్నదో మనం చూడొచ్చు. ఇది బంగారయ్య. ఆయన అడ్డుకుందామని చెప్పేసి అని రమణ అనే వ్యక్తి ఈయన దగ్గరికి వెళ్ళారు. ఈ రమణ అనే వ్యక్తి వెళ్తే ఈయన కూడా కిందకి పడేసేసి పిడిగుద్దులు కొట్టి ఆయన చెవి చూడండి కన్ను భాగంలోని అది రెడ్ ఇష్యూ చూడొచ్చు మనం. అది అక్కడ మనం ఒకసారి అది కూడా చూపెడతాము. ఆ రెడ్ ఇష్యూ ఎట్లా జరిగిందో ఒక్కసారి మనం చూడొచ్చు. చూడండి, ఇది ఈ రెడ్గా జరిగిన రెడ్ ఇష్యూలోని ఈ కన్ను భాగంలోని రెడ్గా ఏ విధంగా అయిందో కన్ను దగ్గర కాడ గుద్దేశారని కూడా తెలుస్తూ ఉన్నది. అది ఇది ఇది ఆ తర్వాత ఈయన ఎందుకు కొట్టారని చెప్పి ఈయన ఎవరు భాస్కర్ రావు కిలపర్తి భాస్కర్ రావు కొడుతున్నారని చెప్పి అప్పుడు సంతోష్ అనే కుర్రోడు వెళ్ళాడు. సంతోష్ అనే కుర్రోడికి కూడా మనం చూడొచ్చు. సంతోష్ అనే కుర్రోడికి కూడా మనం ఏ విధంగా జరిగిందో ఇక్కడ చూడొచ్చు. ముక్కు భాగంలోనే జరిగింది. అట్లాగే షర్ట్ కూడా చింపేసినటువంటి భాగం చూడొచ్చు. గోల్డ్ చైన్ కూడా లాక్కెళ్ళిపోయారు, అంటే తెగి తెంపేశారని కూడా తెలుస్తూ ఉన్నది, చెప్తున్నారు. ఇది ఒక ఎత్తు అయితే ఒక్క నిమిషం, ఇది ఇలా జరిగింది. జరిగిన తర్వాత అడిగే నాదుడు లేక ప్రభుత్వం మరియు ఎమ్మెల్యే అండదండలతోటి కిలపర్తి కేవలం 10 నుంచి 15 మంది ఉన్న వైకాపా నాయకులపై కర్రలతో దాడి చేసి గాయపరిచిన ఘటన ఈ దాడిలో చోటు చేసుకుందని తెలుస్తూ ఉన్నది. దీంతో దేవరాపల్లిలోని స్థానిక సమరం మొదలైందని చెప్పక తప్పదు. గతం మాదిరిగానే తండ్రి అనుచరగణంతో పల్లె జనాలపై విరిచిపడే విధంగా నేడు కుమారుడు భాస్కరుడు కూడా కిరికిరలు కూడా అదే పందాగా చూపుతున్నాడని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలా గొడవలతో పల్లె ప్రశాంతతను కోల్పోతే రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా ఇట్లాగే జరిగే అవకాశం ఉన్నదని అని రానున్న స్థానిక ఎన్నికల్లో ఒక్క నిమిషం అండి. రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా పతనం తప్పదని ప్రజలు బాహాటంగానే దేవరాపల్లి మండలంలో హెచ్చరిస్తున్నారు. కిలపర్తి కర్రతో అతి కిరాతకంగా కొట్టడంతో గాయపడిన ఎడ్ల బంగారయ్య అనే యువకుడిని కిలపర్తి పెద్ద కర్రతో తలపై కొట్టడంతో అక్కడికక్కడికే స్పృహ తప్పి పడిపోయి చెవుల నుండి ముక్కు నుండి రక్తస్రావం ఎక్కువ అవడం, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది పడ్డ బంగారయ్యను కాపాడే ప్రయత్నంలోనే కొటాన వెంకట్రమణను కూడా కిలపర్తి మరియు వెంట తెచ్చుకున్న కొంతమంది ఎవరైతే చెంచగాళ్ళు ఎవరైతే ఉన్నారో కలిపి రవణపై పిడిగుద్దులు గుద్ది కింద పడేశారు. ఆ సమయంలో కన్నుకు గాయం అయినట్టు కూడా తెలుస్తుంది. అక్కడున్న స్థానిక నాయకుడు గంగవంశం సంతోష్ కుమార్ను అదే సమయంలో కిలపర్తి వర్గీయులు కింద పడేసి వీపి మీద కాలును తొక్కుతూ పిడిగుద్దులు గుద్ది కనబడని చోట అల్లా కొట్టడంతో తీవ్రంగా గాయపడ్డాడు. అదే సమయంలో మెడలో ఉన్న బంగారు గొలుసు లాక్కొని కిలపర్తి వెళ్ళిపోయాడని, అవినీతి కిలపర్తి టీడీపీలోకి వచ్చిన కాడి నుండి గొడవలు, పార్టీ కార్యకర్తలు దూరం అవటము, సీనియర్లు సైతం పార్టీకి దూరంగా ఉండటం, అవినీతి అక్రమాలు, దోపిడీలు, దుర్మార్గాలు చేసి ప్రశ్నిస్తే చంపేస్తారని బెదిరించడము, కొట్టడము, కార్యకర్తలను భయభ్రాంతులు గురి చేయటము, గురి చేయటము, ఎమ్మెల్యే అండదండలతోటి ఆ Kilaparthi and co and gang రెచ్చిపోతుందని స్థానికులు టీడీపీ కార్యకర్తలు భయపడుతున్నారు అని స్థానికులు కూడా వాపోతున్నారు. రాత్రి జరిగిన విషయం పైన అనకాపల్లి డిఎస్పీ శ్రావణి మేడం కుమారి శుక్రవారం పోలీస్ స్టేషన్లో పిలిపించి మరి ఇరు వర్గాల పార్టీ నేతలు గట్టి వార్నింగ్ కూడా ఇచ్చారని తెలుస్తున్నది. గొడవలు పెంచుకుంటూ పోతే రౌడీ షీటర్ ఓపెన్ చేస్తామంటూ కిలపర్తి భాస్కర్ రావును మిగిలిన నాయకులను కూడా హెచ్చరికలు జారీ చేసినట్లు కూడా తెలుస్తున్నది. అర్ధరాత్రి సమయంలో అక్కడ 11:27 దేవరాపల్లి కాంప్లెక్స్లోని జరిగినటువంటి సంఘటన ఇక్కడ చూడొచ్చు. భాస్కర్ రావు ఇక్కడ చూడొచ్చు, జనం ఎంతమంది వచ్చారో, ఆ కొట్టేటప్పుడు చూస్తున్నటువంటి వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో ఇవన్నీ వాళ్ళు కొట్టినటువంటి సందర్భంలోని తీసినటువంటి ఫోటో. అట్లాగే ఈ 100 మంది సైన్యంతో స్థానిక నాయకులపై విరిచిపట్టే రౌడీ షీటర్ తండ్రి బాటలో కొడుకు భాస్కరుడు కూడా ఎట్లా తయారవుతున్నట్టు తెలుస్తున్నది. అట్లాగే ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోతారని ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ దిష్టిబొమ్మను కూడా తగలబెట్టి చెప్పుతో కొట్టినటువంటి సంఘటన మనందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ ఆ విశ్వాస్ టీవీలో చూపించింది. ఇట్లాంటి వాళ్ళని పార్టీలోకి ఎట్లా చేర్చుకుంటారు, ఇట్లాంటి వాళ్ళ వల్లే కదా పార్టీకి నష్టం జరుగుతుంది, ఇట్లాంటి వాళ్ళ వల్ల పార్టీకి నష్టం జరగడంతో పాటు పార్టీ పరువు బజారుకు ఈడుస్తారని, ఇట్లాంటి వాళ్ళ వల్ల టీడీపీలో పనిచేసే వాళ్ళు చాలామంది డబ్బులు ఇచ్చి డబ్బులు పెట్టి చాలామంది పార్టీ కోసం 5 సంవత్సరాలు కష్టపడిన సందర్భాలు కూడా తెలిసిన విషయమే. ఇవన్నీ వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి ఈయన వచ్చిన తర్వాత, భాస్కర్ రావు వచ్చిన తర్వాత ఈ వచ్చిన తర్వాతే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి అని అక్కడ దేవరాపల్లి మండలంలోని కూడా వాపోతూ ఉన్నారు. అట్లాగే మంద మార్గం పెట్టుకొని ప్రజల్ని పీడిస్తున్నాడని భయపిస్తున్నారని కూడా అక్కడ చెప్పుకుంటూ ఉంటున్నారు. ఇది దేవరాపల్లి మండలంలో జరిగినటువంటి సంఘటన. ఇట్లాంటి ఆగడాలు ఇట్లాంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో వచ్చే ఎలక్షన్లో కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది. పార్టీ పరువు ప్రతిష్ట దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. కిలపర్తి భాస్కర్ రావు వల్ల పార్టీ భగ్నం కలిగే అవకాశం ఎక్కువ ఉందని కూడా చెప్తున్నారు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో పోయిన తర్వాత, డిమానిటేషన్ అయిన తర్వాత, రాష్ట్రం విడిపోయిన తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చే ముందు పార్టీలోకి వచ్చారు. పార్టీలోకి వచ్చి ఎంపీపీ పదవి తీసుకొని మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని తెలిసి మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయి ఆ భారీ ఎంపీపీ పదవి తెచ్చుకున్నారు. అది జరిగిన తర్వాత అది ఓడిపోతుందని తెలుసుకొని తర్వాత మళ్ళీ టీడీపీలోకి లాస్ట్ మినిట్లో చేరి ఇప్పుడు ప్రజల్ని, టీడీపీలో ఉన్న పార్టీ సీనియర్ కార్యకర్తల్ని భయభ్రాంతులు చేస్తూ అప్పుడు ఈరోజు కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దేవరాపల్లిలోని ఒక పార్టీ సీనియర్ నేత అని చెప్పుకుంటూ, పార్టీలో 25 సంవత్సరాల పాటు ఉన్నానని చెప్పుకుంటూ ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నటువంటి కిలపర్తి భాస్కర్ రావు పైన చర్యలు తీసుకోవాలని కూడా ఓ పక్క చెబుతున్నారు, ప్రజలు చెప్తున్నారు. Thank you very much.